నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి అత్యంత కీలకమైన తీర్పునిచ్చింది దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఇరవై ఏళ్లుగా నలుగుతున్న వ్యాజ్యానికి ఓ ముగింపునిస్తూ వర్గీకరణకు మార్గం సుగమం చేసింది సుప్రీంకోర్టు. సామాజిక స్థితిగతుల ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్ల కోటాలో ఎవరి వాటా ఎంతో నిర్ణయించే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని స్పష్టం చేసింది సీజేఐ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం. ఆ విషయంలో రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ ఆరు ఒకటి మెజార్టీతో విస్పష్ట నిర్ణయం వెలువరించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో రిజర్వేషన్ల విధానంపై ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది? సుప్రీం తీర్పుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందున్న కర్తవ్యం ఏంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు కొరివి వినయ్ కుమార్ గారు, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఆర్డి విల్సన్ గారు, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, ఎంఆర్పిఎస్ వ్యవస్థాప వ్యవస్థాపక సభ్యులు. విల్సన్ గారు, షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల కోటాలో వాటాల గురించి సుప్రీంకోర్టు వెలువరించిన తాజా తీర్పు ప్రాధాన్యత ఏంటి? ప్రస్తుత విధానంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతుంది ఈ తీర్పు?
రిజర్వేషన్ల విధానం అనేది లోపభూయిష్టంగా ఉందనేది అనేక దశాబ్దాలుగా ప్రజా సంఘాల నాయకులు, దళిత మేధావులు, పెద్దలు అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఈ డిమాండు కనీసం ఒక యాభై ఏళ్ళ పైనుంచి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాభాల్లో ప్రధానంగా మాల, మాదిగ, అదేవిధంగా ఇతర మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు, రెల్లి రెల్లి ఉపకులాలు ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో జనాభా దామాషా ప్రకారం మాకు వాటా ఇవ్వండి అని ఒక పెద్ద ఎత్తున పోరాటం చేసిన నేపథ్యంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ రిపోర్ట్ వేసి ఆ రిపోర్ట్ ద్వారా ఎస్సీలని నాలుగు భాగాలు చేసి ఏబిసిడి చేసి అమలు చేయడం జరిగింది వర్గీకరణ. అది ఏ విధంగా కొట్టుపోయిందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఆ కొట్టుపోయిన తర్వాత ఈరోజు ఈ సుప్రీంకోర్టు తలుపు కట్టిన దరిమిలా ఈరోజు ఇచ్చిన తీర్మానంలో మొదటి నుంచి మేము అన్నట్టుగానే త్రీ ఫార్టీ వన్ అమెండ్మెంట్ చేయాల్సిన సబ్జెక్ట్ ఇది. త్రీ ఫార్టీ వన్ త్రీ కింద దీన్ని జమ చేసి ఆ క్లాజులో పెట్టి ఆ క్లాజులో రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేయడం ద్వారా ఏంటంటే ఇప్పటిదాకా ఈ వర్గాల్లో ఒక పరస్పర అపోహ ఉంది, మా వాటా వాళ్ళు తీసుకెళ్తున్నారు అని. న్యాచురల్గా ఉన్న సిస్టంలో ఎవరు ఎస్సీ ఉమ్మడిగా ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి వస్తాయి. అంటే ఇప్పుడు మాలా మాదిగలే ఎక్కువ సింహభాగం తీసుకెళ్తే వాటర్ మిగతా బైండ్ల, మోచి, బుడగ జంగాలు ఇలాంటి కులాలు ఉన్నాయి కదా, వీళ్ళకి కనీసం ఒక అటెండర్ ఉద్యోగాలు లేని కులాలు చాలా ఉన్నాయి ఎస్సీలో, జరిగితే అరవై కులాల దాకా ఉన్న పరిస్థితి. వీటిని అడ్రస్ చేసింది ఈరోజు supreme court. This a historical ఒక చారిత్రాత్మకమైన సన్నివేశం ఇది. ఈ విషయంలో గతంలో ఉషా మెహ్రా కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా కూడా త్రీ ఫార్టీ వన్ని ఎట్లా అమెండ్ చేయాలనేది కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా సింహభాగం మా సీట్లు మాలలకు పోతున్నాయని మాదిగలు ఎట్ట బాధపడుతున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో చెమర్స్ డామినేటింగ్ ఉన్న రాష్ట్రాల్లో చెమర్స్ తీసుకెళ్తున్నారని చెప్పి కోలి కొన్ని కులాలు ఉంటాయి, ఎస్సీ కులాలు, వాళ్ళు ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. అందుకే దాన్ని అడ్రస్ చేస్తూ రాష్ట్రాలకు అధికారం ఇస్తూ రాష్ట్రంలో ఏ కులం జనాభా దామాషా ప్రకారం ఎంతమంది ఉన్నారనే దగ్గర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక డేటా ఉంటుంది. ఆ డేటాను బట్టి ఈ రిజర్వేషన్ల హేతుబద్ధీకరణ జరిగితే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా సామాజిక ఫలాలు అందని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సామాజిక ఫలాలు అందించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. ఆ విధంగా నిర్లక్ష్యానికి గురవుతూ గురవుతూ ఉంటే వాళ్ళు కొద్ది కాలం తర్వాత అసలు మేము ఎందుకున్నాం, మాకేంటి, మా ఉనికి ఏంటి, మా అస్తిత్వం ఏంటి, మాకు మా హక్కులు లేవా, మాకు మాట్లాడేవాళ్ళు లేరా, మా గురించి ఎలుగెత్తి చాటేవాళ్ళు లేరా అని చెప్పి బాధపడే పరిస్థితి ఉంది.
వినయ్ కుమార్ గారు, ఎంతో కాలంగా దళిత బహుజన ఉద్యమ నాయకుడిగా ఉన్న మీరు ప్రస్తుతం సుప్రీం ఇచ్చినటువంటి తీర్పుని ఎలా విశ్లేషిస్తారు? మీ అభిప్రాయంలో ఈ తీర్పు ప్రభావం ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
విల్సన్ గారు చెప్పినట్లుగా చారిత్రాత్మక తీర్పు అది. ఎందుకంటే ముప్పై ఏళ్ళగా సోదరులు చాలామంది ఈ ఉద్యమంలో వర్గీకరణ జరగాలని, ఏకీకరణ ఉండాలని రెండు వైపులా ఒక వివాదంగా నడుస్తుంది. రాజకీయ పార్టీల మధ్య కూడా ఏకాభిప్రాయం, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కూడా ఉంది, దానిలో డిసెంట్ ఒపీనియన్ కూడా ఉంది. ఇంకా ఈ తీర్పు ఇంకా సంక్లిష్టం కాకుండా దీన్ని సమర్థవంతంగా ఒక రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పార్లమెంటు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి పనిచేయాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది నాకైతే. ఈ సంక్లిష్టతని తొలగించాలి. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి దీని మీద. ఇట్లాంటి అంశాలన్నీ కూడా పార్లమెంటు ఇది సుప్రీం అథారిటీ, పార్లమెంట్లో డిబేట్ చేసి ఈ రిజర్వేషన్ అంశానికి ఒక కొలిక్కి తీసుకురావాల్సిన బాధ్యత ప్రస్తుత పార్లమెంటు సభ్యులందరి మీద, రాజకీయ పార్టీలందరి మీద ఉందనేది నా అభిప్రాయం. ఇదేదో షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళ సబ్జెక్ట్ కాదు ఇది. It is not issue of schedule caste, it is issue of the entire nation. Schedule caste reservations అనేవి పూనా ఒడంబడికలో భాగంగా ఆనాడు అంబేద్కర్ గారు గాంధీ గారితో ఒక పూనా ఒడంబడిక చేసుకున్న సందర్భంలో ఆయన అడిగినటువంటి ప్రత్యేక నియోజకవర్గాలు రాలేని సందర్భంలో ఆయన పెట్టిన ఆల్టర్నేటివ్లో భాగంగా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ప్రాతినిధ్యం అనేటువంటిది, ఏ ఎవరికి ప్రాతినిధ్యం, షెడ్యూల్డ్ కులాల వారికి ప్రాతినిధ్యం అనేది. ఆ ప్రాతిపదికన ఇవి తర్వాత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా పొందుపరచడం జరిగింది. ఈ ఈ ప్రాతిపదిక ఏంటి? ఇతర సమాజాలలో ఉండేటువంటి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, రాజకీయ రంగాల్లో కానీ ఇతరులతోటి సరితూగలిగే స్థాయికి ఈ కమ్యూనిటీని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఒక వెహికల్ ఇది. Reservation is not individual issue కాదు ఇది, it is a community centric issue ఇది. దీన్ని అడ్రస్ చేయాలనేటువంటిది ఒక కమ్యూనిటీగా చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని మా దీని తర్వాత వచ్చినటువంటి అనేక పరిణామాల్లో సోషియో ఎకనామిక్ కల్చరల్ చేంజెస్లో దీనిలో చాలా అంశాలు చర్చకు వచ్చినాయి. ఆ చర్చ డిబేట్ అయింది, అవి ఉద్యమాల రూపం దాల్చినాయి. ఈ రోజున అది పార్లమెంటు, సుప్రీంకోర్టు స్థాయిలో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భంలో ఈ ఈ the origin of the reservations, the development process, దానికి వచ్చినటువంటి మొత్తం ఈ ప్రాసెస్ని అడ్రస్ చేసేటువంటి ఒక డిబేట్ పార్లమెంట్లో జరగాల్సినటువంటి అవసరం నాకు అనిపిస్తుంది. దీనికి పార్లమెంటే పరిష్కారం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందనేది నా అభిప్రాయం అండి.
విల్సన్ గారు, ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు పైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ తీర్పు అమల్లో చాలా తామే ముందుంటామని కూడా చెప్పారు. అలాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. గతంలో మేమే అమలు చేశాం, మరోసారి సుప్రీంకోర్టు ఈ విధమైన తీర్పు ఇవ్వడం చాలా హర్షణీయం అని చెప్పారు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో సుప్రీం తీర్పు పక్కాగా అమలు కావాలంటే విధానపరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది, ఎలాంటి దశలు అధిగమించాల్సి ఉంది?
ఆర్టికల్ సిక్స్టీన్ బ్రాకెట్లు ఫోర్ అనే దాన్ని ఉపయోగించి ఈ రాజ్యాంగాన్ని ఈ అంటే స్వేచ్ఛ ఉంటుంది, ఆ స్వేచ్ఛని ఉపయోగించుకొని దీన్ని అమలు చేసే అవకాశం ఉంది. ఈ ఆర్టికల్ సిక్స్టీన్ ద్వారా ఏంటంటే రాష్ట్రాలకి అధికారం ఉంది, రాష్ట్రాలకి అధికారం మనం బదలాయించవచ్చు. ఎందుకంటే ఎవరు వనరబుల్ ఏజెన్సీ ఎవరు? స్టేటే. రాష్ట్రం నుంచే ఉద్యోగాలు ఇస్తారు. ఆ రాష్ట్రం ఇప్పుడు ఉదాహరణకి అటెండర్ ఉద్యోగం దగ్గర నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా ఉద్యోగాలు, మేజర్ ఉద్యోగాలు ఇచ్చే రాష్ట్రమే. కాబట్టి రాష్ట్రం ఆయా వర్గాలకి అసలు యాక్చువల్గా రిజర్వేషన్ అనేది ఏ దళితుడు ముందుగా కోరుకోలేదనేది స్పష్టం. పూనా ఫ్యాక్ట్లో భాగంగా అంబేద్కర్ గారు తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ఏంటంటే రిజర్వేషన్లు వాడుకున్న వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి మిగతా వాళ్ళకి ఆ ఫలాలు వచ్చేలాగా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవడం బెటర్. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గ్యాస్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చారు, మీకే మీరు వెనక్కి తీసుకు ఇచ్చే పని అయితే మంచిదని చెప్పారు. ఒక పిలిపిచ్చారు, కొన్ని లక్షల కోట్ల మంది కూడా గ్యాస్ వెనక్కి తీసుకున్నారు. అంటే మాకు అవసరం లేదన్నారు సబ్సిడీ. ఇక్కడ కూడా మేమంటామంటే ఇప్పుడు కూడా మాలా మాదిగల సమస్య మాత్రమే కాదు, సామా అంబేద్కర్ కోరుకున్న సామాజిక న్యాయ స్ఫూర్తికి సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్టికల్ సిక్స్టీన్ బై ఫోర్ ఇది అమలు చేయడానికి మనకు రా కాన్స్టిట్యూషన్ బట్టి రైట్స్ ఉన్నాయి, ఇదే స్పష్టం చేస్తుంది ఈరోజు. కాబట్టి ఇది రాష్ట్ర ఇది రాష్ట్రాలకు సంబంధించిన ఆకాంక్షని పార్లమెంటు చర్చ పెట్టచ్చు, తప్పులేదు. పార్లమెంటు చర్చ పెడితే నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఏకాభిప్రాయం వస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రకటించింది. ఇంతకుముందు నేను నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి ద్వారా దీన్ని రిజల్యూషన్ చేసుకొచ్చాము అంతకుముందు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆ రోజు ఏకగ్రీవ తీర్మానం వచ్చింది కదా అసెంబ్లీలో, అట్లాగనే దేశ స్థాయిలో ఏకగ్రీవం వస్తుంది. ఏకగ్రీవమే రావాలి. వచ్చే క్రమంలో ఏ వర్గం కూడా మా నష్టం కలగకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది పడకూడదు. ఉదాహరణకి తెలంగాణ ప్రాంతంలో ఈ ఎస్సీ వర్గీకరణ జరిగితే మేజర్గా మాలలకి బెనిఫిట్, ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి బెనిఫిట్. ఎందుకంటే అక్కడ జనాభా తక్కువ ఎక్కువగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
తక్కువ ఉన్నారు, అదేవిధంగా మాలలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మా వాటా మాకు రావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటారు. అట్లాగే తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, మాలలు తక్కువ ఉన్నారు కాబట్టి మా వాటా మాకు రావాలని కోరుకుంటారు. అంటే దీనికి ఎక్కడ ఎక్కడిదెక్కడ ఫుల్ స్టాప్ వేయాలి కదా. ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఉద్యమం మనం ఇది ఇక్కడే కాదు, పంజాబ్ నుంచి కూడా అక్కడ కూడా అసలు అన్రెస్ట్ ఉండే అక్కడ స్టార్ట్ అయిన ఉద్యమం. అంటే ఇది దేశాన్ని అడ్రస్ చేస్తుంది. ఈరోజు సుప్రీంకోర్టు తీసుకున్న డెసిషను కంట్రీని అడ్రస్ చేస్తుంది. వీకర్ సెక్షన్ను హేతుబద్ధీకరణ, ఎంతకాలం రిజర్వేషన్లు అనుభవించిన వాళ్ళు అనుభవిస్తూ పోతారు కాబట్టి అనుభవించిన వాళ్ళని కింద రోస్టర్ సిస్టంలో పెట్టి ఆ రోస్టర్ సిస్టంలో మిగతా వాళ్ళకి కూడా సామాజిక ఫలం అందేలాగా కార్య స్పష్టమైన కార్యాచరణ తీసుకుంటే ఉపయోగం. అలా తీసుకోవడం ద్వారా మాత్రమే మనకు మేలు జరుగుద్ది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కేవలం కొద్ది మంది కోసమే కాదు కదా, అందరికీ సంపద పంపిణీ జరగాలి కదా. ఈ సంపద పంపిణీ జరగడం అనేది మానవీయ కోణం. ఆ మానవీయ కో కోణాన్ని స్పర్శించింది ఈరోజు సుప్రీంకోర్టు. అదేవిధంగా ఇంతకుముందు కూడా రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ల వర్గీకరణ ఫలితాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఉదాహరణకి మీరు రైల్వే కార్మికులు ఉన్నారు, వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు. అసలు వాళ్ళు ఈరోజు మరుగుదొడ్ల శుభ్రం దగ్గర నుంచి అన్నీ వాళ్ళు చేస్తుంటారు. అంటే వాళ్ళ పిల్లలు ఏంటంటే నెక్స్ట్ ఎడ్యుకేషన్ లేని పరిస్థితిలో ఉన్నారు. అంటే వాళ్ళకి మనం కొంత అవకాశాలు కల్పిస్తే ఎదుగుతారు. ఆ విధంగా ఆ కులం నుంచి కూడా ఒక కలెక్టర్ లేడు ఇప్పటిదాకా, ఆ ఆర్డీఓ లేని పరిస్థితి. అది చిన్న చిన్నగా పెరగాలి. మోచి కమ్యూనిటీ నుంచి కూడా చిన్న స్థాయి ఉద్యోగస్తులు కూడా లేరు, బుడగ జంగాల వాళ్ళు కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ లేని పరిస్థితి. అంటే ఇప్పుడు చూడండి, మీరు మాదిగల నుంచి ఐఏఎస్లు కనబడతారు, మాల నుంచి ఐఏఎస్ కనబడతారు. మరి రెస్ట్ ఆఫ్ the caste నుంచి ఎందుకు లేరు? ఇది ఎందుకు మనం ఆలోచించాలా? అంటే ప్రజలకు సంబంధించిన ప్రయోజనం కోసమే కదా అనేక సార్లు రాజ్యాంగ సవరణ చేసుకున్నాము. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దాన్ని ఎందుకు ఇన్నిసార్లు సవరణ చేసుకున్నామంటే ప్రజల అవసరాలని ఎప్పటికప్పుడు మాడిఫికేషన్ చేయాలి. అక్కడే మీరు తన్నుకోండి అంటే ఉపయోగం ఉండదు. వాళ్ళకి సంబంధించిన అడ్రస్ చేయాల్సిన అవసరం కంట్రీకి ఉంది. ఆ కంట్రీ అడ్రస్ చేసే క్రమంలోనే ఈరోజు సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు ఇచ్చిందని నేను భావిస్తున్నాను.
వినయ్ కుమార్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విధానంలో ఏ ఏ అంశాలు వర్గీకరణ విషయాన్ని వివాదంగా చేసి ఇంతవరకు రావడానికి కారణమయ్యాయి? సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి సవివరమైనటువంటి తీర్పుతో ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభించినట్లేనా?
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నా దృష్టిలో పాక్షికమైనది. ఎందుకంటే ఆ ప్యానల్లో ఉన్నటువంటి జడ్జీస్ ఎవరైతే ధర్మాసనులు ఉన్నారో వాళ్ళ మధ్య డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. కొంతమంది క్రీమీ లేయర్ గురించి మాట్లాడారు, కొంతమంది ఒకే కుటుంబాన్ని మళ్ళీ రిజర్వేషన్ నుంచి విత్డ్రా కావాలని చెప్పారు, కొంతమంది అసలు ఇది ఈ వర్తించదు, ఈ షెడ్యూల్ కాస్ట్ అనేది it is a కా అమాల్గమ్ ఆఫ్ కాస్ట్, అంటే schedule caste is a single unit, it is central లెజి అంటే ఒక జాతీయ స్థాయిలో ఒక కమ్యూనిటీకి ఇది ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి అంశం ఇది. దీనికి సంబంధించి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నైన్టీన్ ఫిఫ్టీ ప్రకారంగా కలపాలన్న తీసేయాలని రాష్ట్రాలకు అధికారం లేదు. ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోనే ఉంటుంది. రాష్ట్ర రాష్ట్రపతి కూడా ఈవెన్ ఇన్వాల్వ్ కాలేడు. పార్లమెంట్ కానీ ఎంపవర్, పార్లమెంట్ ఇదని చేయగలదనేది ఆమె స్పష్టంగా డిఫరెంట్ ఒపీనియన్ చెప్పింది. So that is the way. అంటే నేను అంటే ఏంటంటే ఇట్లాంటి ఒక ఒక మెజారిటీ మైనారిటీ అనే అంశం కాదు కానీ బట్ రీజనబుల్ థింకింగ్ ఉండి దేశంలో ఒక సామాజిక సమతుల్యత రావాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయాన్ని ప్రయారిటైజ్ చేయాలి. Social justice is a not a mere number, it is a prioritizing the social, socio economic, cultural barriers ఏవైతే ఉన్నాయో, లిమిటేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించి సభ్య సమాజంలో తోటి మానవుడితో సరిసమానంగా పౌరుడిగా జీవించే విధానంగా వాడికి ఒక programming policy and programming, budgeting జరగాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆ దృష్టిలో పెట్టుకుని ఈ రిజర్వేషన్ పాలసీని రూపొందించాలి తప్ప కేవలం విద్యా ఉద్యోగాలకే దీన్ని పరిమితం చేసి మాట్లాడితే పాక్షిక దృష్టి అవుతుంది. ఇది ఇది సమగ్ర దృష్టి కాదు. అందుకని దీంతో అన్ని పరిష్కారం అయిందని సరైనది కాదు. రెండో విషయం వచ్చేసి ఈ పార్లమెంటులో డిబేట్ చేయాల్సిన విషయాలు ఇవన్నీ, అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా డిబేట్ చేయాల్సిన, ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయకూడదు. దీన్ని ఖచ్చితంగా దీన్ని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్గా మార్చకూడదు, ఆరాట పడకూడదు, హడావుడి పడకూడదు. కన్సల్టేషన్, సిరీస్ ఆఫ్ కన్సల్టేషన్స్ దేశవ్యాప్తంగా చర్చ జరపాలి, మార్గదర్శకాలు రూపొందించాలి, సాధ్యాసాధ్యాలు చూడాలి, సామాజిక వైషమ్యాలు రాకుండా చూడాలి, వివక్షలు తొలగించే అంటే ఇది ఒక టువర్డ్స్ ఈక్వాలిటీ, టువర్డ్స్ ఈక్విటీ, అంటే ఈక్విటీ ప్రిన్సిపల్ ఆధారంగా ఈక్వాలిటీ వైపు ట్రావెల్ చేసే విధంగా సమాజంలో సంఘర్షణ లేనటువంటి సానుకూలమైనటువంటి దృక్పథంతో ఈ అంశాన్ని చూడాలి తప్ప ఇదేదో ఒక ఒక కేసు నుంచి ఒక ఏదో ఒక డిస్ప్యూట్ని కాదు. ఇది it is not a dispute, it is a issue. ఒక ఇష్యూ, ఒక ఒక అన్సర్టనిటీ ఉన్న ఇష్యూ మీద పార్లమెంట్ సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఈ డైరెక్షన్ మీద సివిల్ సొసైటీ, అట్లాగే రాజకీయ పార్టీలు, మీడియా, అన్నీ అందరూ సామాజిక ఉద్యమకారులు అందరూ కూడా దీనిలో పాల్గొని దీనికి ఒక సానుకూలమైనటువంటి పరిష్కారాన్ని సూచించాల్సినటువంటి ఒక మార్గం అయితే దీనిలో కనిపిస్తుంది. ఇది డిబేటబుల్ ఇష్యూ అవుతుంది. ఇది ఈ సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఉన్న జడ్జీలు చెప్పిన విషయాలు కూడా చాలా డిబేటబుల్ అంశాలు ఉన్నాయి. మా దగ్గర కూడా చాలా అంశాలు ఉన్నాయి. మాలాంటి వాళ్ళం చాలామంది దీని మీద చాలా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి.
సరే సార్, ఓకే.
ఇట్లాంటి అంశాలు కూడా డిబేట్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
విల్సన్ గారు, అసలు దేశంలో ఎస్సీ వర్గీకరణ అనేది ఎంతో కాలంగా ఇంత సున్నితమైన అలాగే జటిలమైన అంశంగా ఎందుకు మిగిలిపోయింది? ఈ విషయంలో ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు కావచ్చు, కమిటీలు కావచ్చు, ఏం చెప్పాయి? వాటిపైన ప్రభుత్వాల వైఖరి ఎలా ఉంది?
సార్, ఇప్పుడు షెడ్యూల్ క్యాస్ట్ అనేదాన్ని ఎలా మనం డిఫైన్ చేస్తాము అంటే అన్టచబిలిటీని ప్రమాణంగా చేసుకొని చేస్తున్నాం. అన్టచబుల్లో కూడా అన్టచబుల్స్ ఉన్నారు. ఇప్పుడు మాలలో మాదిగల్ని పెళ్లి చేసుకోరు, మాలల్లో తాగే నీళ్లు మాదిగలు తాగరు, లేకపోతే మాదిగలకి వాళ్ళు వెళ్ళరు. అంటే ఈ కంచం పొత్తు మంచం పొత్తు లేని కులాలుగా వీళ్ళందరూ ఉన్నారు. ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు ఉన్న అడ్రస్ ఎలా చేస్తారు? వాళ్ళకి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను అడ్రస్ చేయాలంటే సామాజిక ఫలాలు పంపిణీ జరగాలి. మేమంతా ఒకటే, మేమందరం ఒకటే ఉంటాము, పొదుగు ఒకరు తీసుకోండి, కొమ్ములు ఒకరు తీసుకుంటాము, ఇది కాదు కదా. కాబట్టి పొదుగు కూడా పంపిణీ జరగాలి. ఆ పంపిణీ జరిగే క్రమంలోనే అప్పట్లోనే అంబేద్కరు స్టేట్స్ అండ్ మైనారిటీస్లో చాలా స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పాడు? ఈ షెడ్యూల్ కులాలకు సంబంధించినవి క్లాజు వన్ టూ త్రీలో చాలా స్పష్టంగా ఏ విధంగా రిజర్వేషన్ ఫలాలు భవిష్యత్తులో అవసరమైతే పంచుకోవాలిగా రాయడం జరిగింది. అంటే ఇది అంబేద్కర్ గారు అప్పుడే ఊహించారు. అంబేద్కర్ గారు అప్పట్లోనే ఇటువంటి పరిస్థితి వస్తుందని ఊహించారు. అప్పటికి ఏంటంటే రిజర్వేషన్లు తాత్కాలిక ప్రాతిపదిక మీద ఎస్సీలు పద్నాలుగు శాతము, ఎస్టీలు ఏడు శాతం. అసలు రిజర్వేషన్ విధానమే వర్గీకరణ కదా. పదిహేను శాతం ఎస్సీలు, ఏడు శాతం ఎస్టీలు అని కదా ఇచ్చారు.
గతంలో ఈ విషయంలో ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు, కమిటీలు ఏం చెప్పాయి?
ఎస్
వాటి మీద ప్రభుత్వాల వైఖరి ఎలా ఉంది?
ఎస్ గతంలో ఉషా మెహర్ కమిషన్ వేశారు, అంతకుముందు జస్టిస్ రామచంద్ర కమిషన్ వేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేసిన రామచంద్ర కమిషన్ ఏబిసిడి ఎందుకు వర్గీ ఎలా వర్గీకరించాలి దగ్గర ఇప్పుడు ఉదాహరణకి రెల్లి రెల్లి ఉపకులాలు ఉన్నాయి, మాదిగ మాదిగ ఉపకులాలు ఉన్నాయి, మాలా మాల ఉపకులాలు ఉన్నాయి. అంటే వాళ్ళు చేసే ఒకరు చేసే వృత్తి ఇంకొకరు చేయరు. పారిశుద్ధ్య కార్మికుల పని పారిశుద్ధ్య కార్మికులు చేస్తారు. వాళ్ళు ఎస్సీలో ఒక వర్గం. అదేవిధంగా ఆ శ్మశానాను తర్వాత శ్మశానానికి సంబంధించి కాటికాపర వృత్తి కొద్దిమంది చేస్తారు, అదొక కులం. అదేవిధంగా చెప్పులు కుట్టే వాళ్ళకు ఒక కులం. అంటే వృత్తుల ఆధారంగా ఏర్పడే సమూహాలు ఇవి. ఈ సమూహాలు ఏంటంటే ఒకరిని ఒకరు టచ్ చేయరు. మిమ్మల్ని మేము పెళ్లి చేసుకో అంటారు, అదేవిధంగా మీతో కలిసి ఉండమంటారు, మీ బావిలో నీళ్లు తాగదు అంటారు. అంటే ఇదంతా అన్టచబుల్స్లో అన్టచబుల్స్ ఉన్నారు. దీనికి అంటే ఎవరు అడ్రస్ చేస్తారు అంటే మీరు ఇద్దరు అన్నదమ్ములు సమానంగా ఉంటే అన్నదమ్ముల మధ్య ఐక్యత సాధ్యం అవుద్ది. అన్నేమో ఎక్కడో ఉండి తమ్ముడు కింద స్థాయి ఉంటే ఆ అన్న ఇంటికి తమ్ముడు రాడు, ఈ తమ్ముడిని అన్న పిలవడు. అందుకని సమాన స్థాయికి రావాలంటే సామాజిక ఫలాలు పంపిణీ జరగాలి. ఎలా మార్గం, దానికి ఏ మార్గం ఉన్నా పార్లమెంట్ సభ్యులు డిబేట్ చేస్తే వెల్ అండ్ గుడ్, మాకు అభ్యంతరం లేదు. కాబట్టి సామాజిక ఫలాల పంపిణీ ఎలా జరగాలన్నది అదే ఉషా మెహ్రా కమిషన్ చెప్పింది, అదే జస్టిస్ రామచంద్ర కమిషన్ చెప్పారు, అదే ఏ కమిషన్ వేసినా ఇదే జరుగుతుంది, ఇదే చెప్తారు. ఎక్కడ దగ్గర వాళ్ళకి ఫలాలు పంపిణీ జరగడానికి మార్గాలు ఏంటి ఉన్నాయో మనం చూడాలి.
సరే సార్, ఓకే.
అదే కదా సంక్షేమ రాజ్యం అనేది, సంక్షేమ ఫలాలు అందడం ఉండే మార్గం, వేరే మార్గం ఏముంది?
వినయ్ కుమార్ గారు, ఇప్పుడు రాజ్యాంగపరమైన అంశాల మీద స్వయంగా సుప్రీంకోర్టు స్పష్టత ఇచ్చిన తర్వాత, అలాగే రాజకీయ నాయకత్వాలు కూడా ఒక రకమైనటువంటి స్పష్టత ఉన్న ఈ తరుణంలో వర్గీకరణ ప్రక్రియ ఎలా ఉండొచ్చు అంటారు? అలాగే ఎలా ఉండాలని దళిత మేధావులు కోరుకుంటున్నారు?
ముప్పై ఏళ్ల క్రితం ఈ ఉద్యమం వచ్చింది. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్యం మంది. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్యంలో మనకి ఎకానమీలో చేంజెస్ వచ్చినాయి, పొలిటికల్గా చేంజెస్ వచ్చినాయి. ముప్పై ముప్పై కోట్ల జనాభా నూట నలభై కోట్లు అయిపోయింది. అంటే మోర్ దాన్ హండ్రెడ్ క్రోర్స్ జనాభా పెరిగింది. అంటే సామాజిక అంశాలు చాలా చేంజ్ వచ్చింది, ఆర్థిక అంశాలు చాలా చేంజ్ వచ్చింది. ఈ రోజున మనం ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం తెచ్చాం పదేళ్ల క్రితం. చట్టం సమగ్ర అభివృద్ధి కోసం ప్లాన్ చేసాం, చట్టం అమలు చేయలే, చట్టాన్ని అమలు చేయాల, ఎక్కడ బడ్జెట్ కేటాయింపులు జరగల. రెండు రాష్ట్రాల్లో బడ్జెట్, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర మూడు రాష్ట్రాల్లో చట్టం ఉంది, అమలు చేయాల, డైవర్స్ జరిగింది. అసలు సంక్షేమ పథకాలు ఎత్తిపారేసింది గత ప్రభుత్వంలో. అంటే నేనేమన్నానంటే మూడు కార్పొరేషన్, ఆంధ్రప్రదేశ్లో మూడు కార్పొరేషన్లు పెట్టింది గత ప్రభుత్వం. ఎస్సీ కార్పొరేషన్ మూడు భాగాలు చేసింది, మాదిగ కార్పొరేషన్, మాల కార్పొరేషను, తర్వాత ఉపకులాల కార్పొరేషన్, మూడు కార్పొరేషన్ చేసి పెట్టారు, ముగ్గురు చైర్మన్లు పెట్టారు. బడ్జెట్ కేటాయింపు లేవు, ప్రోగ్రాం లేదు. సో నేనేమన్నానంటే అంటే ప్రభుత్వం పథకం మన విల్సన్ సోదరుడు చెప్తున్నట్టుగా సామాజిక ఫలాలు అందాలంటే ప్రభుత్వాల దగ్గర పొలిటికల్ will ఉండాలి అండ్ కంపల్షన్ కూడా ఉండాలి. అదేదో స్కీమ్ లాగా ఉండకూడదు. It will be mandate. నేను అందుకే డిమాండ్ చేస్తానంటే parliament supreme authority, supreme court it is direction, monitoring authority తప్ప, సుప్రీంకోర్టు తన తప్పు జరిగితే సరిదిద్దే అథారిటీ తప్ప it is not the supreme. భారతదేశానికి సుప్రీం అథారిటీ పార్లమెంటు. పార్లమెంట్లో డిబేట్ చేసి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను డిబేట్ చేసి, జరిగిన మార్పులు డిబేట్ చేసి, దేశంలో వస్తున్న మార్పులు డిబేట్ చేసి, షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి ముప్పై డెబ్బై డెబ్బై ఐదేళ్ల క్రితం స్థాపించినటువంటి రిజర్వేషన్లు ఆ ఫలాలు ఈరోజు ఏ స్థాయికి వచ్చినాయి, ఎట్లా ఉన్నాయి? పార్లమెంట్ ఇప్పుడు కమిషన్ చైర్మన్లు రిపోర్ట్లు దట్ ఆధారం కాదు మనకి. మొత్తం పార్లమెంట్ డిబేట్ చేసి పెద్ద ఎత్తున దీని మీద రిజర్వేషన్ల మీద డిబేట్ చేయాలి. ఎవరు ఉండాలి, ఎవరు తప్పుకోవాలి, ఎవరు చేయాలి, అన్టచబిలిటీ ప్రాక్టీస్ ఏంది, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఏంటి, వాళ్ళకున్న ప్రత్యేక చట్టాలు ఏంది, స్టేషన్ బెయిల్ ఇవ్వటం ఏంది, ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్లో స్టేషన్ బెయిల్ ఇవ్వటం ఏంటి, ఆ యాక్ట్ని దాన్ని అన్ని రకాలుగా అమెండ్ చేసి పెడితే దాన్ని ఏం చేశారు, వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి, బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఏంటి, ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళ ప్రా రాజకీయ ప్రాతినిధ్యం ఏంటి, పంచాయతీరాజ్ చట్టంలో లోకల్ బాడీ గవర్నెన్స్ వాళ్ళ ప్రాతినిధ్యం ఏముంది, వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాలు ఏమున్నాయి, అన్నీ డిబేట్ చేయాలి. డిబేట్ చేసి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి ఇతరులతో సరిసమానంగా జీవించగలిగి గౌరవప్రదంగా పౌరులుగా తీర్చిదిద్దగలిగే అద్భుతమైన అవకాశం రాజ్యాంగంలో ఉంది. దానికి సంబంధించిన చట్టాలు, బడ్జెట్లు, దానికి సంబంధించినటువంటి పాలసీలు, ప్రోగ్రామ్ని రివ్యూ రిఫ్లెక్ట్ చేసి మళ్ళీ సరికొత్తగా దీన్ని మాట్లాడాల్సిన విషయం చాలా అంశం ఉంది. ఇది కేవలం రిజర్వేషన్. నేను అందుకనే పదే పదే పార్లమెంట్ డిబేట్ చేయాలంటే it is not the issue of the reservations, it is the issue of the entire entire community సంబంధించినటువంటి డిబేట్ జరగాలి.
సరే sir, okay. విల్సన్ గారు, ఇప్పుడు విధానపరమైన అలాగే రాజ్యాంగపరమైన మార్పులు సవరణలు పూర్తి చేసుకుని ఎప్పటిలోపు కొత్త వర్గీకరణ విధానాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది? అలాగే ఇవన్నీ కొత్త మార్పులన్నీ జరగాలంటే ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
ఖచ్చితంగా సార్ పొలిటికల్ will అనేది ఉంది. ఇది ఖచ్చితంగా పార్లమెంట్కి వస్తే భారతీయ జనతా పార్టీ వరకు నేను చెప్పగలను స్పష్టంగా, మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుంది, అందులో వెనక తగ్గేది లేదు, దాని గురించి ఇంకొక సందేహం కూడా అవసరం లేదు. ఆల్రెడీ ఇంతకుముందు ఉషా మెహ్రా కమిషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, మాకు ఏబిసిడికి అనుకూలంగా రెజల్యూషన్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా అంగీకరిస్తుంది అనుకుంటున్నాను. కాబట్టి అదేవిధంగా కమ్యూనిస్టులు మొదటి నుంచి వర్గీకరణ అనుకూలంగా ఉన్నారు, ఇతర రాజకీయ పార్టీలు ఉన్నారు. ఒకవేళ ఎవరున్నారు లేరు అనుకుంటే న్యాచురల్గా ఏంటంటే ఈ నైన్త్ షెడ్యూల్ నుంచి ఎందుకు డివైడ్ చేస్తారు, ఇటువంటి ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలు డిబేటబుల్, ఎవరు కాదనరు. కానీ దానికంటే కూడా మనకు ఉనికి అనేది ఈరోజు మన అస్తిత్వం దెబ్బతింటుంది, మన అవకాశాలు దెబ్బతింటున్నాయని కింది కులాలు అనుకుంటున్నాయి. వాళ్ళని అడ్రస్ చేయాలి. వాళ్ళు అడ్రస్ చేసే విషయంలో కూడా పార్లమెంట్ బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా బోడగ జంగమో, మోచో, అదేవిధంగా రెల్లు, వీళ్ళని ఎవరు అడ్రస్ చేస్తారు? ఈ మాదిగా ఎమ్మెల్యేలు అడ్రస్ చేయాలా, మామూలుగా మా మా ఎంపీలు అడ్రస్ చేయాలి, అందులో సందేహం లేదు. అడ్రస్ కోసం ఈరోజు మీరు పెట్టిన వాల్యుబుల్ డిబేట్లో ఈ అడ్రస్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఆ సామాజిక ఫలాల పంపిణీ అనేది ఖచ్చితంగా జరగాలి. ఆకాశం కింద ఉండే సంపద పంపిణీ జరగడమే అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతం. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా ఇదే, అంత్యోదయ. కాబట్టి అంత్యోదయ అంటే కింది వాళ్ళకి సామాజిక ఫలాల పంపిణీ జరగాలి. ఆ పంపిణీ ఎలా జరగాల దగ్గర ఈరోజు భారత ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ఇది పాజిటివ్గా నడుస్తుంది. అన్ని పార్టీలు ఏకాభిప్రాయంతో ఈ అంశం పరిష్కారం అవుతుందని నేను భావిస్తున్నాను, అందులో సందేహం లేదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఈ అంశం మీద పాజిటివ్గా డిస్కస్ చేస్తాయి. అదేవిధంగా కేంద్ర స్థాయిలో వచ్చే ఈరోజు స్టే ఈరోజు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కావచ్చు, సివిల్ సర్వీస్ కావచ్చు, అదేవిధంగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయి.
సరే సార్, ఓకే.
వాటిలో కూడా రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలి, హేతుబద్ధీకరణ జరగాలి, అందరికీ ఇవ్వాలి, కొత్త అవకాశాలు రావాలి. ఇది ఇందాక మన కొరివి అన్నయ్య గారు చెప్పినట్టు ఈ పంపిణీ అనేది ఎలా జరగాలి దగ్గర ఖచ్చితంగా పార్లమెంటు చర్చ నడవాలి. నడిచి ఇంకా కొత్త కొత్తగా వస్తున్న యువతరానికి వాళ్ళకి ఉపాధి రంగంలో అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇండస్ట్రియలైజేషన్ వైపు దళితులు ముందుకు తీసుకెళ్ళాలి. అది ఒక మేజర్ అంశంగా మారాలి. కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్లో డిబేట్ జరగాల్సి ఉంది, అన్ని అంశాల మీద జరగాలి.
సరే సార్, ఓకే.
ఇంకా ఏ అవకాశాలు దళితులు కల్పించాలని దగ్గర అందరు కూడా మాట్లాడాలని నేను కోరుకుంటున్నానండి.
వినయ్ కుమార్ గారు, సుదీర్ఘకాలంగా సాగినటువంటి పోరాటాలు చూశారు మీరు. అలాగే జరగాల్సిన మార్పుల విషయంలో దళిత ఉద్యమ సీనియర్ నాయకులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణకు సంబంధించి మీ సూచనలు, సలహాలేంటి?
అంటే వర్గీకరణ అనేది అనివార్యం సార్, it is inevitable. ఎందుకంటే అది దానిలో డిబేట్ లేదు ఈ రోజున, దానికి ఏమీ అభ్యంతరాలు లేవు. కాకపోతే వర్గీకరణ కులాల పరంగా జరగాల, వర్గీకరణ జరగని సమూహాలు ఉన్నాయి, వాటిని గుర్తించాలి ఖచ్చితంగా. దీన్ని అందుకనే క్యాస్ట్ సెన్సెస్ జరపాలని ఈ రోజున పెద్ద ఉద్యమం నడుస్తుంది దేశంలో. క్యాస్ట్ సెన్సెస్ జరిపి క్యాస్ట్ సెన్సెస్ ఆధారంగా ఆ కుటుంబాల్లో ఉండేటువంటి ఆ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక వెనకబడతనాన్ని క్రైటీరియా తీసుకుని దాన్ని ప్రయారిటైజ్ చేసి వాళ్ళకి వాళ్ళకి వెయిటేజ్ పాయింట్స్ కానీ లేకపోతే రోస్ సిస్టమ్ కానీ ఇచ్చి వాటిని ఆయా సమూహాల్లో నుంచి ఐడెంటిఫై చేసి ఒక కొత్త ప్రిన్సిపల్స్ అంటే సోషల్ జస్టిస్ ప్రిన్సిపల్ని ఎన్హాన్స్ చేయాలి. It is a big challenge before the ruling. ఎవరైతే ప్రభుత్వం ఉన్నారో వాళ్ళ ప్రభుత్వం ఈ అమలు చేసే వాళ్ళకి ఊరికనే మొండిగా చేస్తే ప్రాబ్లం. ఒక సైంటిఫిక్ టెంపర్ తోటి సమాజం పరివర్తన చెందాలి, అట్టడుగున్న కులాలు అభివృద్ధి చెందాలి, ఇతరులతో సరిసమానంగా జీవించాలి అనేటువంటి ప్రిన్సిపల్స్ ఈ రోజున చాలా డెవలప్ అయినాయి. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టంలో ఈ అంశాలు చాలా ఉన్నాయి. ఈ అంశాలు ప్రామాణికం తీసుకుని ఎస్సీ ఎస్టీ చట్టంలో చాలామంది ఇన్వాల్వ్ అయ్యాం, చాలామంది పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారు. It is a comprehensive document for the empowerment of Dalit communities and tribal communities.
okay
వాటిలో ఉన్న చాలా ముఖ్యమైన అంశాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి అంశాలను తీసుకుని మార్గదర్శకాలు రూపొందించి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఇట్లాంటి అంశాలని ప్రామాణికం చేసి బడ్జెట్ కేటాయింపులు, ప్రోగ్రామ్ పాలసీ, అట్లాగే రిజర్వేషన్లు. రిజర్వేషన్లు కూడా జిల్లా స్థాయి రిజర్వేషన్లు, రాష్ట్ర స్థాయి రిజర్వేషన్లు, కేంద్ర స్థాయి, మూడు స్థాయిల రిజర్వేషన్లు ఉంటాయి. మరి సెంట్రల్ రిజర్వేషన్ గురించి దీనిలో ప్రస్తావించాలా? అసమగ్రమే కదా అది. ఈ రాష్ట్రాలకు అధికారం ఇస్తే సెంట్రల్ సెంట్రల్ రిజర్వేషన్ ఏమైనాయి? So these are the issues. అందుకని నేను ఏంటంటే ఇది పొలిటికల్ డిబేట్ చేయాలి, ఇది జస్ట్ జ్యుడిషియల్ డిబేట్ కాదు, ఇది పొలిటికల్ debate చేయాలి.
సరే sir, okay
దీనిలో కాంప్రహెన్సివ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. సివిల్ సొసైటీని, పొలిటికల్ పార్టీల్ని, మీడియా సంస్థల్ని, మొత్తం కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్స్ని ఇన్వాల్వ్ చేసి Dalit S T S C S T empowerment కోసం ఒక సమగ్రమైన ప్రణాళిక రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. దీన్ని వర్గీకరించడం అనేది it is a small matter to my నా అండర్స్టాండింగ్లో. పంపిణీలో జెండర్ ఇష్యూ తీసుకోవాలి, బ్యాక్వర్డ్ రీజియన్స్ తీసుకోవాలి, ఎకనామికల్ ఇష్యూస్ కూడా తీసుకుని మనం ఈ అమ్మి వీటిని కూడా వర్గీకరించే దానిలో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని తెలియజేస్తానండి. Thank you so much అండి.
okay sir. Vinay Kumar గారు thank you sir, thank you very much డిస్కషన్కి వచ్చినందుకు. విల్సన్ గారు thank you అండి. ఇది ఇవాళ ప్రతిధ్వని.